నాకు కోపం కొంచెం లేవు, నాకు కోపం కొంచెం లేవు.
నోకపోతే నీ బర్రెలు నోకపోతే నీ బర్రెలు
నువ్వు కొట్టాలైతే నువ్వు కోసుకుంటావా? నువ్వు కొట్టాలైతే నువ్వు కోసుకుంటావా? మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు, మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు. ఏంద్రా ఏంద్రా అంటున్నావు? ఏంద్రా ఏంద్రా అంటున్నావు? మనిషి దున్నిపోతురు నువ్వు, సిగ్గులేదంట నీకు. మనిషి దున్నిపోతురు నువ్వు, సిగ్గులేదంట నీకు.
కాదు కాదు.
నా కోపం వస్తే మంచిగా వదలా, నా కోపం వస్తే మంచిగా వదలా. ఏ రామ ఇద్దంట్లా ఏ ఏ పెద్ద
నేను నీ కాడ రాలా, పెద్ద కాడికి వచ్చా. ఏంది నువ్వు?
నా కాడికి ఎందుకు?
దగ్గరికి వచ్చేదా?
నా కాడికి ఎందుకు?
ఏ పెద్ద దగ్గరికి ఏంద్రా ఏంది నీకెందుకేంద్రా?
ఏంది నీకెందుకంట?
ఎందుకు ఏంది ఎందుకంటే
నా కాడికి వచ్చేది ఏంది?
నీ కాడ రాలేదని చెప్పానా?
ఏ ఆయన కాడకొత్తు ఉంటా, నా కాడకొత్తు ఉంటా.
ఆయనతో పని ఉంది నాకు.
ఏం పని ఉంది నీకు? ఏం పని ఉంది?
చెప్పాలా?
చెప్పు.
నాకు బర్రె అమ్మాలి మీరు.
ఏ బర్రె నమ్మాలరా? ఏ బర్రె నమ్మాలరా?
పాలిచ్చే బర్రె ఉందా మీకు?
ఉంది.
ఉంది.
అది అమ్మితే రేపు కోపించుకోవడానికి.
ఏడు కోపిస్తుంది, బర్రె కోపిస్తుంది,
ఏ నువ్వు మనిషి దున్నపోతురా, మనిషి దున్నపోతురు నువ్వు,
ఎందుకు?
బర్రె కోపిస్తుంది,
మనిషి దున్నపోతువు అసలు నీకేంద్రా? ఏంద్రా ఏంద్రా బర్రె బర్రెని కోపిస్తావేంది?
యాభై యాభై వేల రూపాయల బర్రె డెబ్బై వేలు కొంటా నేను.
నువ్వు కొట్టాలి అయితే నువ్వు కోసుకుంటావా? నువ్వు కొట్టాలి అయితే నువ్వు కోసుకుంటావా? కోసుకుంటావా?
కోత్తా బాబాయ్, మా ఫ్రెండ్ అడిగాడు.
ఏ ఎవడాడా నీ ఫ్రెండ్?
బర్రె కొత్తుంది, బర్రె కొత్త కొడుకో, ఏడ కొడుకో, మా బర్రె కొత్త అంటే
ఎవడాడా? ఎవడాడా? ఎవడు బర్రెని కోయమన్నాడు నిన్న? బర్రెని కోయమన్నాడు నిన్న?
పాలిచ్చే బర్రె కావాలి.
పాలు
ఎవడు బర్రెని కోయమన్నాడు? ఎవడాడా? ఎవడాడు?
మర్యాద చెప్తుంటే నువ్వు ఏనవు.
ఏ ఏంద్ర మర్యాద? ఏంద్ర నీకు నాకు మర్యాద? ఏరా ఏరా
అవును, మీరు బర్రెలు అమ్మరు ఎవరికి?
అమ్మో అమ్మో
ఎవడు నువ్వు? మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు, మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు, అక్కడ మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు.
కోచోళ్ళు కప్పుతామని, కోచోళ్ళు కప్పుతావా?
ఏంద్రా ఏంది ఏంద్రా?
ఏంది నా ఎట్ట పడితే మాట్లాడతాడు?
అంతే మరి.
అరే ఏంద్రా మరి ఏంద్రా బర్రెలు కోసేది ఏంద్రా? బర్రెలు కోసేది ఏంద్రా?
నువ్వు బర్రె ఎవరికి అమ్మవా?
మరి అమ్మవు అమ్మను ఎంతైనా నీకు అమ్మను, అసలు నీకు అమ్మనురా, నీకు అమ్మను అసలు నువ్వు ఎందుకొచ్చా?
సరే నాకు అమ్ము. ఎంత నీ బర్రె కాస్టు? ఎంత చెప్పు? యాభై వేలకి డెబ్బై వేలు ఇస్తా నేను.
డెబ్బై వేలా? నువ్వు లక్ష ఇచ్చినా కూడా ఏముంది నేను.
మరి ఏయ్
ఏంద్రా ఏంద్రా అంటున్నావు? ఏంద్రా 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 అంటున్నావు? ఏంద్రా?
నువ్వు సరిగో సాయంత్రం వెళ్ళేటప్పుడు బర్రెని ఒకదాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తా నేను.
ఏ ఏ బర్రె కిడ్నా చేస్తా?
ఆ చేత
ఏ అసలు ఏ ఊరు నీది? అసలు ఏ ఊరు చెప్పు, అసలు నీ అడ్రస్.
అసలు నీతో నేను మాట్లాడను, నువ్వు ఓవర్గా మాట్లాడతావు.
ఏ ఏ ఊరు? ఏ ఏంది ఏంద్రా ఏంది?
నువ్వు నువ్వు పెద్ద ఎంత మాట్లాడతా నేను.
ఏ నువ్వు పెద్ద
ఆగు
పెద్ద
మాట్లాడేది? ఏ ఏడ మనుషులు తిన్నా అసలు నీ అడ్రస్ ఏం చెప్పురా?
మాట చెబుతాను.
ఏ ఏంద్రా ఏం చేస్తా?
నీ నీ అసలు బర్రె ఎవరికి అమ్మవా నువ్వు?
ఏ నేను అమ్మను, నేను అమ్మను అసలు నీకు నీకు అమ్మను, నీకు అమ్మను, నీకు అమ్మరా?
అసలు అమ్మవా? పాలిచ్చే బర్రె నమ్ము.
ఏ నీకు అమ్మను అంటాడు. పాలిచ్చే బర్రె లక్ష రూపాయలతో కోస్తావా?
సరే లక్ష రూపాయలు ఇప్పిస్తా నేను, అర్థమైందా? కో కోసుకోవడానికి కో కోసుకోవడానికి
కోస్తావా? బర్రెని తింటావా? లేక మనుషులు కూడా తినరా? కోస్తావా? బర్రెని తింటావా? లేక మనుషులు కూడా తినరా? మనుషులు కూడా తినేటట్టున్నారు నువ్వు. అసలేంద్ర నువ్వు? అసలేంద్ర నువ్వు?
బర్రె అమ్మమంటే కోసుకోవడానికి
ఏ కోసుకునేదేంద్ర బర్రెనా?
పోయే
ఎందుకు అమ్మరు బర్రె? అమ్మరు మీరు అసలు?
ఏ మీ అమ్మో, నీకు అమ్మో, నీకు అమ్మో.
అమ్మితే కోచోళ్ళు కమ్మం,
కోత్తగా అమ్మో.
ఏ నేను అమ్మను కోస్తానికి.
కోచోళ్ళు కమ్మం. మేము అసలు
ఏంది అసలు నువ్వు? ఏంద్రా మనుషులు కూడా తినేటట్టున్నారు నువ్వు. నాలుగు రోజులు కాలితే ఏ వెళ్ళు అసలు నువ్వు వెళ్ళు.
సరే నేను మనుషులు తింటానయ్యా, నీకు అనవసరం అవన్నీ. నువ్వు మర్యాద బర్రెత్తా లేకపోతే దాన్ని తోలుకెళ్ళిపోమంటావా?
ఏడతోలు వెళ్తావు, ఏడతోలు వెళ్తావు.
దేని దేని దొరికెత్తా?
తోలుకే
అది చెయ్యి, అది చెయ్యి
ఏయ్ దేని దొరికెత్తా?
చే నువ్వు
మరి మీద
దేని దొరికెత్తా?
డబ్బులు ఎత్తా మర్యాద చెప్పావు నేను.
ఏ ఎవరికిత్తా?
మేము
ఎవరికిత్తా?
నీకే
నాకు ఇస్తా
మజాక్ చేస్తున్నా.
నీకు ఎత్తా.
అవసరమా?
ఎంత నీ బర్రె రేట్ చెప్పు.
నా బర్రె అంత నీకు నీకు ఈనో, నీకు అమ్మను, నేను ఈను.
నీ బర్రె రేట్ ఎంత? బర్రె రేటు చెప్పు ఎంత?
ఏయ్ నా బర్రె ఎడితే అనవసరం నీకు. నీకు ఈను అమ్మను అసలు, నీకు ఈను అమ్మను అసలు.
ఎంత? ముప్పై వేల రూపాయల బల్లికి నేను డెబ్బై వేల రూపాయలు ఇస్తాను నీకు.
ఎంతైనా అమ్మను. నువ్వు నువ్వు ఇచ్చేంద్ర కోసుకుంటానంటావు ఏంద్ర నువ్వు? బర్రెని తింటావా?
నేను ఏం చేసుకుని నీకెందుకు?
అరే నేను అమ్మరా, నేను అమ్మరా. ఏంద్ర నీకు అమ్మేదా?
ఎందుకు అమ్మో అంట నువ్వు?
ఏ ఏంద్రా ఏంద్రా ఏ ఏంది అమ్మేది?
కోసేవాళ్ళు అమ్మ మేము కోసేవాళ్ళకి అమ్మం.
ఏంది అమ్మేది? నీకు అమ్మాలా?
పాట పని కోసేవాళ్ళకి అమ్ముతాం.
నీకు అమ్మాలా?
అవునయ్యా, మేము సరే పాలు పిండుకుంటాకి ఇవ్వండి, మేము
అరే నీకు
అమ్మ అయ్యో
మేపుకుంటాం ఇంటికాడ.
ఇవ్వరాట్లట, నీకు ఇయ్యం, నీకు
అసలు ఇవి మీకు
ఏంది ఇది?
ఇయ్యం బరి నీయం.
మర్యాదకి ఇస్తావా లేకపోతే చెప్పు. ఇగో
ఏ
అది నీ మధ్య చేస్తుంది
వెళ్ళేటప్పుడు లారీ తీసుకొచ్చి
ఏ ఏంద్ర మర్యాద?
మరి
ఏ ఏంది మర్యాద?
నీ ఇల్లు ఎక్కడ చూసి నైట్ నైట్ బయలుని తీసుకెళ్తా చదువుతున్నా.
ఏయ్ నువ్వు బతకు చేస్తానా నేను బతకవు నువ్వు.
ఎందుకో ఎందుకు బతుకు మర్యాద గడికి బర్రె ఇమ్మని చెప్పి.
ఏంద్రా మర్యాద? బరిని బరిని కొత్తావు, బరిని బరిని కొత్తావు నువ్వు.
ఎంత రేటు? ముప్పై వేల రూపాయలు బర్రె నీది.
ఏయ్ ఎంతైతే ఎంతైతే కోసుకుంటానికి ఇస్తావా నువ్వు?
నేను డెబ్బై వేలు ఇప్పిస్తా.
డెబ్బై ఏళ్ళు కాదు, లక్ష రూపాయలు ఇచ్చిన కూడా ఇయ్యవు.
కోసుకుంటామంటే మరి కోసుకుని తింటాకే.
ఏ మే ఏంద్ర బరిని కోసేదే? ఏ ఏంద్ర బరిని కోసేదే? బరిని కోసేది ఏంద్రా?
బర్రెని కోపిస్తానే నీకెందుకు? బర్రెని కోస్తే
ఏ అసలు నీ ఎందుకంటే ఏంద్రా నా బరి కాడికి వచ్చి నీకు ఎందుకంటే ఏంద్రా? అసలు బరి నువ్వు ఎవడానికి కోస్తాడ్రా? ఎవడానికి కోస్తాడ్రా?
నేను కోపిస్తా నీకెందుకు?
అరే నువ్వు అట్లా మనిషి వద్దున్న పోతురా, మనిషి వద్దున్న పోతురా నువ్వు. సిగ్గులేదంట నీకు, మనిషి వద్దున్న పోతురా నువ్వు. సిగ్గులేదంట నీకు, నీకు సిగ్గులేదా?
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఎంత సిగ్గులేదంట నీకు? ఎందుకు బర్రి కోసేది ఏంద్రా?
బర్రెలు కోపిస్తాను బర్రెలు కోపిస్తానికి
బర్రి కోసేది ఏంద్రా?
అవును నేను కోపించుకుంటా, అది నా ఇష్టం.
కోపించుకో, ఎంత కొనుక్కోసుకో.
అరే అసలు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, అసలు ఏడు పోయలు మా బరి కొట్టు కాడికి రావద్దు.
మామిడి పడతాను నువ్వు పొద్దాక
మర్యాదకి ఇస్తావా లేకపోతే చెప్పుకో.
ఏరా అసలు అసలు నా బరి కాడికి రావద్దు పో.
ఒక్క బర్రె కానరాదు నీకు చదువుతానిక, ఒక్క బర్రె కానరాకుండా చేస్తా నేను.
ఏ వెళ్ళు వెళ్ళు, నా బరి కాడికి రావద్దు నువ్వు. అరే బర్రి కాడికి వస్తే మర్యాద ఉండదు. నువ్వు వెళ్ళు, వెళ్ళు.
ఇప్పిస్తా నీకు చదువుతా, నీ మాట ఇచ్చాలకి.
ఏ ఇచ్చావా?
మాట కొట్టుకో కొట్టుకో.
తెల హైదరాబాద్ నుంచి పది మంది కుర్రోళ్ళు వస్తున్నారయ్యా, కాలేజ్ స్టూడెంట్లు.
వస్తే మాసం పడితే బర్రి మాసమా?
వాళ్ళు మంచి మాసం అడిగారు, నీ బర్రె మాసం పెడతా నేను.
అరే ఎవడన్నా బర్రిని కొత్తాడు రా దున్నపోతా, ఎవడన్నా బర్రిని కొత్తాడు రా దున్నపోతా. ఎవడన్నా ఎవడన్నా ఏంద్రా నీకు?
సరే మేము కోపిస్తాంగా,
అరే నీకు సిగ్గు లేదు, శరం లేదురా నీకు. ఎట్లా ఆడుతున్నారు నువ్వు?
డబ్బు ఎత్తాయి
అరే అమ్మో, ఏ నీ డబ్బులు దేవద్దు అసలు.
అమ్మ అసలు నువ్వు డబ్బు వేసి అమ్మ
నువ్వు వెళ్ళిరా వెళ్ళు, అసలు నా బరి గొడ్లు కాడకు రాబాక, అసలు రాబాక నువ్వు నా బరి
అసలు మామిడి పడతావు నువ్వు, మామిడి
అదే
గొడ్లు కాడకు రాబాక. అసలు ఏందిరా
పడతావు నువ్వు అసలు
కాదు.
నడిస్తే వెళ్తా వస్తావు ఇంద్రా, బరి గొడ్లు కాడకొస్తావు ఇంద్ర నువ్వు అసలు? ఏంద్రా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
ఓ బర్రె బాబాయ్, ఒక్క బర్రేగా
ఎలా అరే ఏంట్రా దున్నపోతా ఏంట్రా నువ్వు?
ఇప్పుడు అట్ట కాదు కాదు,
అరే నా కోపం వస్తే మంచివాడు వదలా, అరే నా కోపం వస్తే మంచివాడు వదలా.
నీకు డబ్బులు ఎక్కువ ఇప్పిస్తాను.
అరే నీకు డబ్బులు దేదగా అసలు ఎవరు?
సరే లక్ష రూపాయలు ఇప్పిస్తా ఇయ్యి నువ్వు.
ఏయ్ నీకు నాకు మంచి దేలో ఇలా బరిని ఏమంటావు ఎవరు?
సరే దోణాన్ని
ఏ మన చూడండిరా.
బర్రె అన్నావుగా.
బర్రె ఇప్పుడు దూరం ఉంటావా
అరే నీకు సిగ్గు లేదంటారా? అక్క సిగ్గు పెట్టలేదంటారు దేవుడు నీకు.
సరే నా సిగ్గు పెట్టలేదు నువ్వు బర్రి.
ఏ ఈరా ఈరో
ఇగో ఇగో చవత మరి అయిపోతుంది.
అసలు అసలు మీకంటే అమ్మయ్యా,
రే ఏంది నువ్వు చెప్పేదా? ఏంది నువ్వు చెప్పేది
మీ మీకంటే మేము అమ్మ మేము అసలు అమ్మో.
ఇక బర్ర
అసలు బరి? రే నువ్వు వెళ్ళు, రే నువ్వు వెళ్ళు.
సరే పాలు పిండుకుంటాకే, పాలు పిండుకుంటాకే నేను.
ఏ పాలు లేదు లేదు, వెళ్ళు నా బరి కొట్లు కాడ రాబాక.
కొత్తని చెప్పావుగా, నువ్వు కొత్తని చెప్పావుగా, నువ్వు ముందు కొత్తని
ఇగో బాబాయ్, ఇగో బాబాయ్ మర్యాద
ఏయ్
చెప్పావుగా.
చదువుతున్నాను.
రాబాకరా, నా బరి కొట్లు కాడ రాబాకరా, బరి కొట్లు కాడ రాబాక. అరే మళ్ళీ బరి కొట్లు కాడ కొత్తవి ఎడకరా.
బర్రి కొట్టు కాదు, వెయ్యి మీ బర్రెలు ఇట్లా చెప్పు. మీ
ఏయ్ ఇయ్యా నా బరి కొట్లు ఇయ్యా.
ఏంది ఇయే ఇయే వద్దరు ఒకటే.
మీ ఇద్దరు ఒకటేనా? మీ ఇద్దరు ఒకటేనా? నాకు అనవసరం అబ్బాయి, నాకు ఈ బర్రె కావాలి,
ఇయ్యో
ఎవడు కావాలి?
నీ బర్రె కావాలి నాకు.
ఏయ్ నేను అమ్మను రా, నేను అమ్మను, వెళ్ళు
అమ్మ ఏం చేస్తావు
అమ్మ డబ్బులు ఇస్తానని అమ్మను అన్నాడు ఏదైనా.
రావద్దు బరిగొట్టు.
డబ్బులు చూద్దాం కదా.
అరే రా బరిగొట్టు కాడకు రావద్దంటే నువ్వు ఏంద్రా ఏంద్రా వెళ్ళు.
నేను బర్రె మాసం పెడతాను ఒప్పుకున్న వాళ్ళకి.
ఏడ కోసుకో, ఏడ కోసుకో కోసుకో.
ఎవడు నువ్వు బరి మాసం పెట్టేదా? ఏరా నువ్వు దున్నపోతా ఏం మాసం పెడతావురా? బరిగొడ్డు మాసం ఏదో పొట్టేలు పొట్టేలు కోసుకోరా.
నువ్వు నువ్వు తినవట్ట? నువ్వు ఎప్పుడు తినవా?
ఎవరు నువ్వు బరిగొడ్డు మాసం? పొట్టేలు పొట్టేలు కోసుకోరా. ఎవరు నువ్వు బరిగొడ్డు మాసం?
వాళ్ళు బర్రె మాసం అడిగారయ్యా, అందులో నీ బర్రె అడిగారు.
పాలిచ్చే పాలు, అరే పాలిచ్చే బర్రెలు అనుకున్నావు ఏమనుకున్నావు నువ్వు?
ఏదైనా కోసి ఏదైనా కోసి బరి మాసం చెప్పు.
ఏమనుకున్నావా పాలిచ్చే?
ఏం నువ్వు
అరే జల్లరా అంటే మళ్ళీ నువ్వు యాభై యాభై వేలు కదరా, నువ్వు కోటి రూపాయలు ఇస్తే నేను ఏమన్నావు?
సరే ఇంకో యాభై ఎక్కువ ఇప్పిస్తారా ఫైనల్గా? ఎందుకు ఇవ్వు?
ఎవరు పాడిగల్లా కొట్టున్నాయి అమ్మను నీకైతే అమ్మను.
అమ్మవా అమ్మవా నువ్వు? పాడైతే నువ్వు పాలు పోతే ఎంత వస్తాయి నీకు చెప్పు?
ఎంత నీకెందుకురా?
ఎంత వస్తాయి? ఆ పదివేలు వస్తాయేమో.
పదివేలు నువ్వు లక్ష లక్ష యాభై వేలకి నేను ఇచ్చేదా?
నేను లక్ష యాభై వేలు ఇప్పిస్తా నీకు బర్రెకి ఇప్పిస్తా.
నీకేమను నీకేమను నువ్వు కోసి తినేవాడికి నీకెందుకు
ఎందుకు ఇవ్వో? ఏ అమ్మవా నువ్వు బర్రె అసలా?
అసలు ఈయన చేయి నువ్వు ఎప్పుడు పడుతుంది?
ఇస్తాను? కోసి తినేవాడికి నీకెందుకు ఇస్తారా?
బర్రె పోతే ఏమైందంట?
ఏ ఎవరు నువ్వు?
కొత్త కొత్త అసలు
ఏ మర్యాదకి ఇట్లా ఏడకి వెళ్తున్నా నువ్వు?
ఏదో బర్రె కోసేది పాలిచ్చే బర్రె ఏడకా నా గుట్టకాడ
ఎక్కడికెళ్తా కొత్త
నువ్వు వెళ్ళొద్దు.
రావాక. ఏయ్ నా గుట్టకాడ రావద్దు నువ్వు.
మర్యాద చదువుతున్నప్పుడు మర్యాద చదువుతున్నప్పుడు
ఒరే నీకు నాకు మర్యాద ఏంద్రా? ఒరే నీకు నాకు మర్యాద ఏంద్రా? ఎవరు నువ్వు మర్యాద అంటావు? ఎవరు బుద్ధి లేని కాడిదా? ఎవరు నువ్వు?
ఊరినే తీసుకెళ్తాను, డబ్బులు ఇస్తానా?
అరే నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, రావద్దురా గొడవ.
సరిగో ఈ బర్రెనాము, ఈ బర్రెనాము
ఏదా
బరి కాడక మర్యాద ఉండదు.
తీసుకెళ్ళిపోతే అప్పుడు అడుగు.
బరి కాడకు వచ్చేటికి మర్యాద ఉండదు.
మాట్లాడు, నీతో మాట్లాడు, చెప్పు.
నాకు
ఒప్పి ఒప్పి.
ఎంత నా బరి నమ్ముతాను నాలుగు చెప్పారా?
యో ముప్పై ఏళ్ళ రూపాయలు బర్రె, ఏం బర్రె అది అసలు? పాలు ఇచ్చేది
అరే నువ్వు
ముప్పై అన్నా కానీ పాతి
అన్నదే, పాలు
ముప్పై ఏళ్ళు కదరా, నువ్వు
అన్నా కానీ ఇదిగో
ఇచ్చేది బర్రె నీదే.
నువ్వు లక్ష రూపాయలకి ఇస్తానంట నా బరిని నీకు నీకు ఇస్తాను. అసలు బుద్ధి లేను నీకు ఇస్తానా?
ఏమైందంటే కోతి తప్ప.
బరిని కొత్తారంటారా?
ఏంది
పాలిచ్చే బరిని కొత్తారంటారా ఎవడన్నా? బరిని కొత్తారంటారా?
ఏంది
పాలిచ్చే బరిని కొత్తారంటారా ఎవడన్నా? ఎవడన్నా పాలిచ్చే బరిని కొత్తారంటారా?
నీకు అవన్నీ అనవసరం బాబాయ్. సరే మేము పిండుకుంటాం మేము మా ఇంటికాడ.
అసలు నీకు ఎవడుస్తారా? వెళ్ళారా మర్యాద కూడా వెళ్ళు వెళ్ళు బరి కొట్టు కాడకు
హెల్మెట్ పడితే హెల్మెట్ పడుతుంది, హెల్మెట్ హెల్మెట్ పడుతుంది.
బర్రె కావాలి
రాబాక.
మేము
బాబాయ్, రేపు వచ్చేస్తున్నారు వాళ్ళు.
ఏయ్ రేపు కాదు ఎప్పుడో తెలియను. వెళ్ళు మర్యాదకి వెళ్ళు వెళ్ళు.
సరే నీకేం కావాలి చెప్పు?
ఏ నాకేం వద్దు పో, వెళ్ళు నువ్వు వద్దు పో, అసలు నాకు వద్దు.
డబ్బులు కావాలా లేకపోతే ఇంకో ఇట్రా బాబాయ్, లేవు రాకుండా హైదరాబాద్ సాఫ్ట్వేర్ వాళ్ళు
అరే ఎవడైతే నాకెందుకురా? ఎవడైతే నాకేం పనిరా?
మజాక్ చేస్తున్నావు.
ఆడితో నీతో నాకేం పనిరా?
ఏ రాజస్థాన్ ఒంట్లు తింటున్నారు, ఇప్పుడు ఆంధ్రాలో బర్రెలు తినరా?
అతనే అయితే మేము బర్రెలు తినేవాళ్ళు కనుస్తున్నాం మేము బర్రెలే.
అమ్మో నువ్వు తినొద్దు, నేను కోసాలి పెడతా.
అరే ఎవడి పెడతారు? నా బర్రెలు దొరికినారు నీకు, నా బర్రెలే దొరికినారు నీకు.
వాళ్ళు ఇగో నెలకు రెండు లక్షల సంపాదనలకి నీకు కావాలంటే చూడు హైదరాబాద్లో మంచి కంపెనీలో జాబ్ ఇప్పిస్తా నీకు.
అరే ఆడు సంపాదన నాకెందుకురా? ఆడు సం నాకెందుకురా? నా నా జాబు నీ చెప్పాను, నీకు జాబ్ ఇప్పానా? నా నా జాబు నీ చెప్పాను, నీకు జాబ్ ఇప్పానా? నిన్ను అడిగానా?
చెయ్యవా? సరే నీ చదువు రాపోయినా కూర్చో వచ్చి
నేను అడిగానా? ఎందుకు? అరే నిన్ను అడిగానా? నిన్ను నా జాబ్ ఇప్పానా?
డెబ్బై ఏళ్ళ రూపాయలు శాలరీ ఇప్పిస్తా నీకు.
అరే ఎవడు కావాలరా? ఎవడు కావాలరా? బుద్ధి లేని కాదు నిన్ను
చెప్పు పెద్దనాయనా.
ఏ చెప్పేదయ్యా అసలు మాకు చాలా వద్దు.
అడిగానంటరా. ఏంద్రా చెప్తాడా? ఏంద్రా ఏంద్రా నువ్వు నీకు బుద్ధి లేదంటరా?
అసలు మాకు మామూలు పడుతుంది.
ఏరా నా మా బరి కొట్టు కడుకోతావు?
అమ్మ అమ్మరుగా మీరా?
అమ్మో
అమ్మరా
అమ్మరుగా
అమ్మో
అమ్మో
మీ ఇంటి వెనకాల వస్తా మీతోనే.
వచ్చే వచ్చే చేస్తుంది.
ఏడుకొత్తా?
సాయంత్రం బర్రెగొట్లు దొంగతనం చేయకపోతే మీ బర్రెలు చదువుతున్నా.
ఏయ్ ఏయ్ ఎల్లు అసలు ఏంద్రా బరి కొట్టు కడుకొస్తా ఉంటావు ఊరాదా?
అంటే అమ్మ చెప్పతావు ఎంత పెడతావు
ఏంద్రా? ఏయ్
ఏంది నా ఆవేశం?
అంతే మరి.
బీపీ ఉందా ఏంది అర్థం
బీపీ
ఏ బీపీ
కాలేదు.
ఉంది, బీపీ వస్తా
ఉండేది ఏంద్రా? బీపీ ఉండేది బరి కొట్టు నడుస్తావు ఎవరు నువ్వు అసలు?
ఇప్పుడు దాకా నేను జోకు చేసి చదువుతున్నా, మర్యాద
ఏయ్ ఏ
జోకదే
చదువుతున్నా నీకు.
ఏంద్ర
జోకైతే
నువ్వు ఎక్కడికి వెళ్తా?
నీకు నాకు జోకైంది, నీకు మాకు జోకైంది.
ఏయ్ నా గొడ్డ కాడకు రావద్దు, నా గొడ్డ కాడకు రావద్దు.
రా.
ఏ రాను రావద్దు పో.
ఏయ్ ఆ బరిని దొరికి వెళ్తా చదువుతున్నా, ఆ బరిని దొరికి వెళ్తా.
వెళ్ళు. ఏయ్ ఏయ్ ఏ బర్రా ఏ బర్ర ఏ బర్ర దొరికొత్తా?
బరి చేయి, బరి చేయి,
మా బరి కొట్టు దోలుకెళ్ళి. ఏ బర్ర దొరికొత్తా? మా బరి కొట్టు దోలుకెళ్ళి.
నువ్వు
బరి చేయి, నువ్వు బరి
ఏ రాని
అమ్మేమని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళిపోతా అప్పుడు నేను
చేయి,
వెళ్తావా అసలు నువ్వు? వెళ్తావా?
వెళ్తా, ఎల్కేం చేస్తాను.
వెళ్తా? బరి మీద చెయ్యరా? చెయ్యి చెయ్యారా?
చెయ్యి, నువ్వు
సరే ఇప్పుడు అయిపోవచ్చు, సాయంత్రం నైట్ పడుకుంటావు నువ్వా, అప్పుడు తీసుకెళ్ళిపోతా.
ఏం చేస్తా? నైట్ పడుకుంటా సాయంత్రం ఎందుకు వస్తారు నువ్వు?
అప్పుడు నీకు డబ్బులు ఇస్తానన్నాగా.
అరే ఎవడు కావాలరా నీ డబ్బులు? నీ డబ్బులు ఎవడు?
ఇప్పుడు నా పేరు పోతుందా? హైదరాబాద్ నుంచి వస్తున్నారు.
అరే ఏ ఎవడు హైదరాబాద్ నాకే పడిరా, ఏ బాతో మాకేం పడిరా
వచ్చాట కొనుక్కుని
సరే వద్దుగా బాబాయ్, చిన్న దూడనమ్మాను,
అబ్బా.
ఏదమ్మా మేదమ్మా
అరే నీ దూరంట మళ్ళీ ఇద్దరా బరి పోయి మళ్ళీ దూడ కోసం వచ్చావా? బరి పోయి మళ్ళీ దూడ కోసం వచ్చావా? ఏ అరే మాసం పెడతావు బుద్ధి అయినాడా?
ఏదో ఒకటి మాసం పెడతా.
ఎవడు అన్న కొత్తారంటారా అట్లా?
దేని కోసి బర్రి మాసం చెప్పు, దేని కోసి బర్రి మాసం చెప్పు.
ఎవడు అన్న కొత్తారంటారా నువ్వు బరి?
ఎన్న అనవసరం నాకు బర్రె, ఈయన బర్రె
అరే
మాకు మేము
కావాలి నాకు, నీ బర్రె కావాలి నాకు చదువుతున్నా.
ఒరే నా బర్రె అంటే ఎవడు నువ్వు అసలు? ఏదిరా ఏ ఇక బాగోదుగా.
ఈ పోయానికి నీకు బాగా దిక్క ఏంది?
ఏంద్రా ఏంద్రా నువ్వు నోట మాట
ఆ బీపీ వస్తే మంచోడు కాదు, కొట్టి పడేస్తాడు,
ఏ
వస్తుంది కొడతాక
కొట్టి పడేస్తాడు బీపీ వస్తే.
అయ్యా నేను దొంగతనం అడిగాక బర్రె కొంటానని
కొడతా. అరే నోట మాట వస్తే కొడతా ఇక.
అమ్మని చెప్తాడు కదా, అమ్మని చెప్తున్నావు కదా.
ఎంత అనుకున్నావు?
ఎందుకు అమ్మనంట ఆయన, ఆయన ఇష్టం ఏంది అది?
వెళ్ళు.
ఆయన మాస్టర్ మాస్టర్
మరి నువ్వు ఎట్ట కొనుక్కొచ్చుకున్నా బర్రె?
ఏంద్రా ఏంది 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 ఎట్ట కొనుక్కొచ్చుకుని నా సొంతం రా, నా సొంతం కొనుక్కొచ్చుకున్నావు నువ్వు రా?
నువ్వు ఎట్ట కొనుక్కొచ్చుకున్నా? నువ్వు ఎట్ట కొనుక్కొచ్చుకున్నా? నాకు అమ్ము. సరే ఇంకో బాబాయ్
నేను అమ్మరా. ఏయ్ బాబాయ్ ఎవరు నువ్వు అసలు? ఎవరు బాబాయ్ అంటాను? బాబాయ్ ఎవరు నువ్వు అసలు? ఎవరు బాబాయ్ అంటాను నన్ను?
నువ్వు ఇస్తావా ఇవా?
ఎవరు నువ్వు?
లాస్ట్ ఫైనల్ చెప్పు నాకు.
ఈయన ఈయన మర్యాద కూడా తెలు ఈయన.
ఇవా? సరే ఆ బర్రె ఎవరిది?
మాయే మాయే నాయే
ఆ బర్రె నీది అన్ని నీయానా?
అని మాయ
మాయే.
సరే ఇగో ఇది ఎట్టగా చెప్పావు బర్రెకి.
చెప్పేది ఏంద్రా? ఏంద్రా చెప్పేది?
చెప్పేదేం లేదు, చెప్పేది పుత్త చెప్పేది ఏంది?
నేను చెప్పేది ఏంద్రా చెప్పాలి?
ఇగో నువ్వు వెళ్ళ ఇట్రా రావాయా బాబు.
యాడికి వచ్చేది? వెళ్ళు నువ్వు. ఒక చంపేస్తాను నిన్ను మర్యాద నువ్వు. నాకు కోపం కొంచెం లేలేవు, నాకు కోపం కొంచెం లేలేవు.
ఈవా
కోపం వాడి కొత్త అంటారు.
ఎందుకు అంత బీపీ రేజ్ అవుతుంది నీకు?
అంతే
కోపం వచ్చేసింది, వచ్చేసింది కోపం.
సరే నన్ను కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొడతావా?
మర్యాద
కొడతావా?
మర్యాద కలన్నా కోపం వచ్చింది కాకుండా నాకు.
సరే నువ్వు కొడితే మాత్రం కేసు పెడతా, ఖచ్చితంగా కేసు.
పెట్టుకోపో, పెట్టుకోపో.
మా అన్నయ్య మా అన్నయ్య ఎస్ఐ.
ఎస్ఐ ఏం చేస్తాడు?
ఏం చేస్తారా?
ఏం చేస్తాడు?
మరి ఎందుకు కర్ర ఎత్తుతున్నాడా?
మరి పడతావు ఇప్పుడు దాకా పడతావు.
నేనేమన్నాను? నేను బర్రె అమ్మమన్నా నిన్ను, నేను నిన్నేమన్నా అన్నానా?
ఏం చేస్తారా? ఏ నేను నమ్ముతాను. నీ చెప్పానా? నీ చెప్పాను, నీ చెప్పానంట్రా?
సరే అమ్మవుగా నీ ఏం తినక నైట్ ఖచ్చితంగా మీ బర్రెలు నోకపోతే, మీ బర్రెలు నోకపోతే, మీ బర్రెలు నోకపోతే అప్పుడు అడుగు చదువుతున్నా.
నేను నమ్మను. అయితే ఇంత చచ్చిపోతావు నా చేతిలో. మర్యాద గెలు, మర్యాద.
నువ్వు వెళ్ళు సార్ వెళ్ళు, నీ బర్రెలు నోకపోతే అప్పుడు అడుగు నేనా?
ఏమన్నా ఏందన్నా
మరి మరి నేను డబ్బులు ఇస్తానన్నా నీకు, నువ్వు ఈయనన్నావు, అమ్మమని చెప్పాక నిన్ను.
నీకు ఎత్తుతానన్నా? ఏ నీకు అమ్ముతానని చెప్పాను. మర్యాద లేకుండా కోపం వచ్చి చంపేస్తాను నేను.
సార్ నువ్వు చంపుతావుగా, ఎట్టా వెళ్ళి కేసు పెట్టకపోతే అప్పుడు అడుగు నీ మీద, నా మీద కర్రలు అయిపోవని చెప్పు నువ్వు.
చంపే చేసుకో చేసుకో.
రా సార్ సాయంత్రం పోలీస్ స్టేషన్ రా, నువ్వు వస్తావు పోలీస్ స్టేషన్కి?
రావాలి?
స్టేషన్కి రా, ఈరుపాలెం స్టేషన్కి.
నీ ఎత్తు రావాలి, నీ ఎత్తు రావాలి.
నా మీద కర్ర ఎత్తావని చదువుతా నన్ను.
కరెంట్ చంపేసేవాడు నాకు. వచ్చిన వచ్చిన కా రాయ్ వచ్చిన కా రాయ్ వెళ్ళు మర్యాద.
సరే నేను నేనేం అడిగాను నేను చెప్పు, నేను నేనేం అడిగాను నేను చెప్పు. కాదు ఏం బర్రె అడిగితే చంపేస్తాను అన్నయ్య.
మరి పుత్త కనపడుతుంది, పుత్త కనపడతావు వద్దు, ఈయన చేస్తుంది
చంపేస్తా, కోపం వచ్చి చంపేస్తా మర్యాద.
ఓ హైదరాబాద్ సాఫ్ట్వేర్లు వస్తున్నారు.
అరే హైదరాబాద్ హైదరాబాద్ ఎలా హైదరాబాద్ ఎవరు?
వస్తే రాని.
సరే నువ్వు ఆవేశపడుతున్నావు, నువ్వు ఆగు, నీ ఎంత తేడా పోతున్నప్పుడు అడుగు. వెళ్ళు పో, వెళ్ళు వెళ్ళు.
మర్యాద.